ప్రపంచంలో ఉన్న తెలుగు వారందరూ గర్వించదగిన వ్యక్తి, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు, తెలుగుదేశం అంటే తెలుగువారి ఖ్యాతి దిశ దశలా వ్యాపింపజేసిన వ్యక్తి ప్రపంచ దేశాల్లో. వారు ఈరోజు ఒక వ్యక్తి కాదు, ఒక మహోన్నతమైన వ్యక్తిగా పుట్టినరోజు జరుపుకోవడం అనేది తెలుగు ప్రజలందరూ ఆనందంలో ఉన్నారు. ఈ గడ్డ మీద పుట్టినందుకు, తెలుగు గడ్డ మీద పుట్టినందుకు. అదేవిధంగా ఈరోజు రాజకీయ కురుక్షేత్రం జరుగుతూ ఉంది. ఈ కురుక్షేత్ర యుద్ధంలో మరి ఒకసారి మనం ఆలోచించాలి, చెడుపై మంచి అంటే అధర్మంపై ధర్మం గెలవటం కోసం కూటమిగా ఏర్పడి తెలుగువారి సత్తాని వీరు మంచి నిర్ణయాలు తీసుకుంటారు అనే దాని మీద, విఘ్నులు అనే దాని మీద అలుపెరగకుండా మరి ఈరోజు పోరాడుతూ ఉన్న వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు అనేది కూడా ఒకసారి మనం గమనించుకోవాల్సిన పరిస్థితి. ఈరోజు తెలుగుదేశం పార్టీకి ఎవరైతే పట్టుకొమ్మలుగా ఉన్నారో, ఎవరైతే విధేయులుగా ఉన్నారో, ఎవరైతే అభిమానులుగా ఉన్నారో వాళ్ళందరినీ ఇబ్బంది పెడుతూ ఈరోజు ఇప్పుడున్న ప్రభుత్వం, నిన్నటిదాకా ఉన్న ప్రభుత్వం మరి ఏ విధమైన అరాచకాలు చేసినాయో అందరికీ తెలుసు. సాక్షాత్తు చంద్రబాబు నాయుడు గారిని శాసనసభలో అవమానించిన పరిస్థితిని, వారి యొక్క సతీమణిని అవమానించిన పరిస్థితులు ఒకసారి మనం గమనించుకుంటే గత 5 సంవత్సరాల రాజకీయ చరిత్ర ఏ విధంగా అంకాల అంకాలుగా కంప్లీట్ అయిందో ఒకసారి మనం చూసుకోవాల్సిన పరిస్థితి. అటు దళితులు కావచ్చు, ఇటు మైనారిటీస్ కావచ్చు, ఇటు బీసీలు కావచ్చు, అటు ఎస్టీలు కావచ్చు, అన్ని వర్గాలు, ఒక వర్గం అనేదే కాదు, అన్ని వర్గాలని ఇబ్బంది పెట్టిన దాఖలా మనం చూస్తున్నాం. అందుకనే సమన్వయ విధానంలో సామాజిక న్యాయంతో ముందుకెళ్లే ఏకైక నాయకుడు, అదేవిధంగా ఏకైక పార్టీ తెలుగుదేశం, దాని అధినేత చంద్రబాబు నాయుడు గారు. అదేవిధంగా గులకరాయి విషయంలో కూడా ఈరోజు బీసీలని ఇబ్బంది పెడుతున్న పరిస్థితులు మనకు స్పష్టంగా కనబడతా ఉన్నాయి. మరి ప్రత్యేకించి వడ్డెర సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తులను కూడా దీంట్లో మరి ఇబ్బంది పాలు చేసే ప్రయత్నాలు జరుగుతున్నాయి అంటే ఒక్కసారి మనం గమనించుకోవాల్సిన పరిస్థితులు. అందుకనే నేను చెప్పేది, చెడుపై మంచి ఇప్పుడు గెలవాలి. రాజకీయ చైతన్యం కలిగిన ఆంధ్రప్రదేశ్లో మళ్ళీ చైతన్యాన్ని మనము ప్రదర్శించాల్సిన బాధ్యత ఈరోజు ఉంది. రాజరికాల పోయిన ప్రజాస్వామ్యం అనేది మళ్ళీ తెలియజేయాల్సిన బాధ్యత ఈరోజు ప్రజలకి. కూటమి, అదేవిధంగా నారా చంద్రబాబు నాయుడు గారు అనేది కూడా ఒకసారి మనం గమనించుకోవాల్సిన పరిస్థితి అనేది ఉంది. అందుకనే 175 నియోజకవర్గాల్లో విజ్ఞత ప్రతి ప్రజలందరూ, ఓటర్లు అందరూ తెలుగుదేశం పార్టీకి ఓటు వేసి అదేవిధంగా 175కి 175 నియోజకవర్గాలని గెలిపించాలి. అదేవిధంగా పల్నాడు జిల్లాలో తప్పనిసరిగా రోజు రోజుకి మార్పు కనబడుతూ ఉంది. ఆ మార్పు తెలుగుదేశం వైపు, కూటమి వైపు ముందుకు నడుస్తూ ఉంది. తప్పనిసరిగా తెలుగుదేశం పార్టీ 7 నియోజకవర్గాల్లో 7 నియోజకవర్గాలతో పాటు అదేవిధంగా పార్లమెంట్ను కూడా మనం కైవసం చేసుకుంటున్నాం అనేది చెప్పడంలో ఆనందం కనబడుతూ ఉంది. తప్పనిసరిగా ఈరోజు పల్నాడు ప్రజలు ఎంతో ఇబ్బందులతోటి, ఎన్నో బాధలతోటి, ఎన్నో ఇక్కడ ఉన్న కక్షలు కార్పణ్యాలతోటి బాధలన్నింటినీ తొలగిపోవాలి అంటే ఏకైక ప్రభుత్వం రావాలి. ఆ ప్రభుత్వం తెలుగుదేశం పార్టీ, అదేవిధంగా జనసేన, అదేవిధంగా భాజపా కలిపి మరి కూటమిగా ఏర్పడి ఈరోజు ముందుకెళ్తూ ఉన్నాయి. కాబట్టి తప్పనిసరిగా విఘ్నులందరూ తెలుగుదేశం పార్టీని అభ్యర్థుల్ని, అదేవిధంగా జనసేన అభ్యర్థుల్ని, అదేవిధంగా బీజేపీ అభ్యర్థుల్ని రాష్ట్రం మొత్తం గెలిపించుకోవాలి. అదేవిధంగా మన పల్నాడులో తెలుగుదేశం పార్టీ అభ్యర్థులందరినీ మనం గెలిపించుకోవాల్సిన బాధ్యత ప్రజల మీద ఉందనేది విజ్ఞప్తి చేస్తూ మరొక్కసారి చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేకంగా మరి నాకు ఈ యొక్క అవకాశం ఇచ్చినందుకు మరి ఒక్కసారి వారి పుట్టినరోజు సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ ముందుకి వెళ్ళాలని, అదేవిధంగా ఇక్కడున్న మన చదలవాడ డాక్టర్ గారు మరి మంచి మెజారిటీతో నర్సరావుపేటలో గెలవాలని, అందరూ సహకరించాలని, ప్రజలు సహకరించాలని, అదేవిధంగా ఎంపీ, అదేవిధంగా తదితర ఆరుగురు కూడా గెలవాలనే ఉద్దేశంతో టోటల్ 7+1 మనం గెలిచి పల్నాడు సత్తాను చూపించాలనేది కూడా కానుకగా ఇవ్వాలని బాబు గారికి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. తప్పనిసరిగా సాధిస్తామనేది కూడా నమ్మకం ఉంది. జై చంద్రబాబు నాయుడు.